హలో, నమస్తే అండి. వావ్, మా చామంతులు చూడండి. నేను చెప్పాను కదా నా వీడియోలో, పాత వీడియోలో చూస్తే ఒక ఫంక్షన్లో ఒక ఫంక్షన్లో నేను ఇవన్నీ మీకు పెట్టాను, అంత అందంగా ఉన్నాయని. అప్పటి నుంచి నేను కోరుకుంటున్నాను అటువంటి చామంతులు నాకు కావాలి అని. కానీ నాకు ఇప్పుడు అవకాశం దొరికిందండి. నాకు ఇప్పుడు అవకాశం దొరికింది. ఈ చామంతులు నా తోటలోనివి. ఇదిగోనండి, ఈ పూలైతే ఇటువరకు చాలాసార్లు చూపించాను. సో ఇవి కూడా మీకు చూపించాను చాలాసార్లు. సో చూసారా, ఏమనిపిస్తుంది మా చామంతులను చూస్తే? అందమంతా ఇక్కడే ఉందనిపిస్తుందిగా. ఆ తెలుపు స్వచ్ఛతకు గుర్తు, ఆ తెలుపు స్వచ్ఛతకు గుర్తు, ఆ తెలుపు స్వచ్ఛతకు గుర్తు. స్వచ్ఛమైన ఈ తెల్లదనాన్ని చూసి, ఈ చామంతులను చూసి మీకేమనిపిస్తుందో నాకు ఒకసారి చెప్పండి. వాటితో పాటు మనకి గ్రీన్ చామంతి, మనకి గ్రీన్ చామంతులు చూడండి ఎన్ని ఉన్నాయో. సో గ్రీన్, మన గ్రీన్ చామంతి చూడండి, వాటితో పాటు గ్రీన్ చామంతి ఎన్ని ఉన్నాయో, ఇవి ఎంత అందంగా ఉన్నాయో చూడండి. సో ఫస్ట్ టైం కదా చామంతి అంటే, లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాయి కానీ ఇన్ని రాలేదు. ఇప్పుడైతే చాలా చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ ఫ్లవర్ బొకేకి ఏర్పాటు చేస్తాను. సో చూసిన దానికి నాకే ఇంత, అసలు ఇవి మనుషులను మిస్మరైజ్ చేస్తున్నాయండి, నన్నైతే చేస్తున్నాయి. మరి మీకేమనిపిస్తుందో నాకు తెలియదు కానీ నా కడుపు నిండిపోతుందండి. అన్నం కూడా అక్కర్లేదు అన్నంత సంతోషం ఉంటుంది. ఫ్రెండ్స్, మరి నా వీడియో ఎట్లా ఉంది? నా వీడియో నచ్చిందా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు గంట బెల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. తర్వాత ఆల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. మరి నన్ను ఎట్లాగే ఎంకరేజ్ చేస్తుండండి. లైక్, షేరు, కామెంట్ కూడా ఇవ్వండి.
ఈ అందమైన పూలను చూసి మీ మనసు ఏ విధంగా స్పందించిందో నాకు కామెంట్ రూపంలోనూ లైక్ రూపంలోనూ పెడతారు కదూ. ఉంటానండి. Thank you everyone for watching this video. మరొక వీడియోలో మరలా కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, bye bye. This is my anjeer fruit. ఒకటే వచ్చింది చూడండి, ఎంత అందంగా ఉందో. అందం కాదు, రుచి, టేస్ట్, వావ్. చూడండి ఎట్లా, చూడండి ఎట్లా ఉందో దీన్ని. వా వా వా, ఒరిజినల్ అండి, న్యాచురల్, ఆర్గానిక్. దీని రుచే వేరు, అదిరిద్దండి ఇది. Thank you so much friends. మా చామంతులతో ఫ్లవర్ వాజ్ చేస్తున్నాను, బొకే. సో చూడండి, బొకే బొకే లాగా ఎంత బాగున్నాయో కదా. సో అలాగే ఇంటి ముందు బాటిల్స్తో పెట్టుకుంటే ఎంత బాగుంటాయో చూడండి. ఓకే, ఇది ఊడింది, ఇది కాడ తక్కువగా ఉందని. సో ఇప్పుడు నేను వాటిని మళ్ళీ పెట్టి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎట్లా ఉంది ఫ్లవర్ వాజు? సో అవి మనం ప్రూన్ చేసినప్పుడు మన మొక్కలకి ఇంకా మళ్ళీ కొమ్మలు వచ్చి చిగురు వస్తాయి అండ్ అందంగా ఉంటాయి. ఇది మన ఇంట్లో పెట్టుకుంటే రిక్రియేషన్ లాగా బాగుంటుంది. మరి నా ఐడియా మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.